Hi everyone, welcome back to my channel. పరిసరాల పరిశుభ్రతతో వ్యాధులకు దూరమవుతామని, సీజనల్ వ్యాధుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ అన్నారు. సమస్య పరిష్కారం కార్యక్రమంలో భాగంగా శుక్రవారం కనిగిరి పట్టణంలోని పన్నెండవ వార్డు దేవాంగనగర్ పరిసర ప్రాంతాలలో చైర్మన్ పర్యటించి ప్రజల నుండి నేరుగా సమస్యలను తెలుసుకోగా, పారిశుద్ధ్య సమస్యతో ఇబ్బందులు పడుతున్నామని, కనీసం జ్వరాలు వస్తే పట్టించుకునే వారే లేరని చైర్మన్ దృష్టికి తీసుకురాగా, వెంటనే సంబంధిత అధికారులను పిలిపించి సమస్యను త్వరితగతిన పరిష్కరించాలని సచివాలయం ఉద్యోగులపై ఆగ్రహం వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పట్టణ ప్రజలు తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుని వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తే వ్యాధులు దరిచేరవన్నారు. వర్షాకాల నేపథ్యంలో ప్రజలు ఆరోగ్య జాగ్రత్తలు పాటించాలి అన్నారు. సచివాలయం ఉద్యోగులు పారిశుద్ధ్యంపై అలసత్వం వహించరాదని, విష జ్వరాలు వచ్చిన వారిపై ప్రత్యేక శ్రద్ధ వహించనిచో ప్రభుత్వ ఉన్నతాధికారుల దృష్ట్యా ప్రభుత్వ పరమైన కఠిన చర్యలు తీసుకోనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ఇస్మాయిల్, ముకరంజీ బాషా, కాలేషా, మస్తాన్, రసూల్, సుకూర్, గుడ్ హెల్ప్ డైరెక్టర్ రమేష్ బాబు, జలీల్, హబీబ్, నాగూర్బీ తదితరులు పాల్గొన్నారు.